వెంకటేష్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఏ హీరో ఫ్యాన్ అయినా కూడా వెంకీ మామ అంటే ఆయనకంటూ ఒక డిఫరెంట్ క్రేజ్ ఉంటుంది. అయితే ఆయన లైఫ్లో మాత్రం ఆయనకి ఒక్కరంటే ఒక్కరే బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారట. అదేంటి బెస్ట్ ఫ్రెండ్ అంటే ఒక్కరే ఉంటారు కదా అని, ఇక్కడే అండి ఒరిజినల్ ట్విస్ట్. అయితే రీసెంట్ టైమ్స్లలో అన్స్టాపబుల్ సీజన్ ఫోర్లో అయితే ఆయన రావడం జరిగింది. ఇక ఎన్బీకే షోలో అయితే ఆయన పార్టిసిపేట్ చేసిన తర్వాత ప్రోమో వచ్చినప్పుడే చాలా అంటే చాలా ఎగ్జైట్ అయిపోయాడు. ఇక ఎపిసోడ్ రిలీజ్ అయిన తర్వాత మాత్రం చాలామంది ఇంకా ఇంకా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యి ఎంతోమంది ఎపిసోడ్ అయితే ఆదరించారు. సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాతో అయితే ఐశ్వర్య అండ్ అదేవిధంగా మీనాక్షి చౌదరి వీళ్ళిద్దరూ హీరోయిన్స్గా నటిస్తున్న ఈ మూవీలో వెంకటేష్ హీరోగా నటిస్తూ ఉన్నారు. అయితే ఈ మూవీ మాత్రం ప్రజెంట్ సోషల్ మీడియా అంతా కూడా ట్రెండింగ్గా మారింది. ఎందుకంటే అనిల్ రావిపూడి డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీ ప్రజెంట్ ఫుల్ కామెడీ జోనర్లో ఉండబోతుంది అనేది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. మరి ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగానే ఆయన అయితే అన్స్టాపబుల్ సీజన్ ఫోర్కి అయితే రావడం జరిగింది. సో ఈ సీజన్కి సంబంధించి అందులో ఆయన ఎన్నో తెలివి ప్రశ్నలకి సమాధానం ఇచ్చాడు. నాగచైతన్య గురించి మాట్లాడి ఇలా ఎన్నో వాటి గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కొన్ని ఐకానిక్ మూమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పొచ్చు ఎపిసోడ్లో. అయితే ఇందులో మాత్రం మీకు ఇండస్ట్రీలో కానీ మీ లైఫ్లో కానీ ఉన్న బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని బాలకృష్ణ అడిగిన వెంటనే ఆయన మాత్రం నాకు ఉన్నది ఒకే ఒక బెస్ట్ ఫ్రెండ్, అది నా సతీమణి నీరజ. అయితే మేమిద్దరం పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు నాకు ఎలాంటి బెస్ట్ ఫ్రెండ్స్ లేరు. నా భాగస్వామ్యమే నాకు బెస్ట్ ఫ్రెండ్, అదేవిధంగా అన్నీ. ఎందుకంటే తనకి నేను షేర్ చేసుకున్నప్పుడు నాకు ఎవరికో షేర్ చేసినట్టుగా అనిపించదు, నా వ్యక్తితోనే మాట్లాడుతున్నాను అనే ఫీలింగ్ నాకు దాన్ని కల్పిస్తుంది. అదే కాకుండా మా ఇద్దరికి ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, అదే సమయంలో ఏదైనా టూర్కి వెళ్తాం, మాకు నచ్చిన ఆలయాలకు వెళ్తాము, మాకు నచ్చిన ప్లేసెస్కి టూర్కి వెళ్తాము. ఇలా వెళ్ళడం వల్ల మా ఇద్దరి మధ్యలో బాండింగ్ అనేది డే బై డే ఎక్కువ అవుతుంది అని చెప్పేసి వెంకటేష్ చెప్పడంతో చాలామంది అయితే ఈ మధ్య కాలంలో భార్యల్ని వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్గా అనుకుంటున్నారు. ఎందుకంటే అవతల వ్యక్తులను నమ్మడం కంటే నా మనిషి అనుకొని నాతోనే వచ్చిన ఆవిడని నమ్మి ఆమెతోని అన్నీ చెప్పుకుంటే బాగుండు అని చెప్పేసి అందరూ కూడా ఫీల్ అవుతున్నారు. ఇక సంక్రాంతికి వస్తున్నాము సంబంధించి చూసుకుంటే ఏ సాంగ్ వచ్చినా హిట్ అవ్వడం, అదేవిధంగా ప్రతి సినిమాకి సంబంధించి ఆయన సంక్రాంతికి వస్తున్నారంటే పక్కా హిట్ కొట్టేసి ఆయన అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఈసారి కూడా అదే రిపీట్ అవుతుందని చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. సో చూద్దాం మరి ఈ సినిమాస్ అన్నిట్లలో మూడు సినిమాస్లలో సంక్రాంతికి మొగుడెవరు అల్లుడెవరు ఏంటని తెలిసిపోతుంది.